Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి కరాచీ హల్వా అండి. మనం ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్ రావాలంటే ఈ వీడియో మాత్రం చూసేయండి. మనం కరాచీ హల్వా కేవలం ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, మీకు స్వీట్ తినాలనిపించినా కేవలం ఫైవ్ మినిట్స్లో అయితే మనకి ఈ కరాచీ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. జస్ట్ మనకి కార్న్ఫ్లోర్ ఉంటే సరిపోతుంది. ఈ కరాచీ హల్వా ఈజీగా చేసేయచ్చు. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో అయితే మనం ఒక కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ని అయితే వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనకి ఉండలు అనేది ఏమీ లేకుండా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు పంచదారని తీసేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అన్నీ అదే కప్పుతో మెజర్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు కప్పు షుగర్కి కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనకి పంచదార అంతా కరిగిపోయేంత వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి పాకం ఏమీ రానవసరం లేదు. జస్ట్ మనకి పంచదార కరిగిపోయి ఇలా జిగురుగా అనిపిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ అయితే వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసేసుకున్న తర్వాత మనకి ఒక టూ మినిట్స్లోనే ఇది మంచి సిల్కీ టెక్స్చర్లోకి అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకోవాలి హల్వాని. ఒక టూ మినిట్స్లోకే మనకి ఇలా మంచి సిల్కీ టెక్స్చర్లోకి అయితే వై వచ్చేస్తుందండి మనకి ఈ హల్వా అనేది. ఇలా మనం కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి, లేదంటే ఉండ కట్టేస్తుంది. ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు నచ్చిన ఏదైనా ఫుడ్ కలర్ని వేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం చాప్ చేసి పెట్టుకున్న బాదం పప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యినైతే వేసేసుకోవాలండి. మనం నెయ్యి వేయడం వల్ల మనకి హల్వా అనేది మంచి సిల్కీ ఫామ్లోకి వచ్చేస్తుంది, చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యి మొత్తం హల్వాకి పట్టేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసేసుకొని దానికి ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసి ఇలా బాదం పప్పు అయితే వేసేసుకుంటున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వానైతే ఆ బౌల్లోకి వేసేసుకోండి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ప్లేట్ పెట్టేసి ఇలా రివర్స్ అయితే చేసేసుకున్నాను. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి మనకి హల్వా అనేది.
చూడండి, ఇలా వెంటనే వచ్చేస్తుంది మనకి ప్యాన్ నుండి. ఇలా మీకు నచ్చిన షేప్లో, నచ్చిన సైజులో అయితే మనం ఈ హల్వాని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం బాదం పప్పుతో మళ్ళీ గార్నిష్ చేస్తున్నాను. ఇలా నేనైతే స్క్వేర్ షేప్లో అయితే ఈ హల్వాని కట్ చేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది మనకి ఈ రెసిపీ మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ కరాచీ హల్వా ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.